మన ఎండి గారు వచ్చారు హైదరాబాద్కి. ఆ టైంలో ఇన్వైట్ చేయనప్పుడు ఆ వీడియో క్యాప్చర్ చేశారు. ఇప్పుడు అన్ని జాగాల్లో అది ప్లే చేస్తున్నారు. సో ఎందుకంటే మన ఎండి గారు వస్తే మనం చాలా ఎక్సైట్ అవుతాం, చాలా ఎక్సైటింగ్గా welcome చేస్తున్నాం వాళ్ళని. ఎందుకంటే ఈరోజు ఎండి గౌతమ్ బాలి గారు వెస్టీజ్ స్టార్ట్ చేశారు. వెస్టీజ్ చాలామందిని లైఫ్ చేంజ్ చేసింది. సో అందుకోసము ఆ, బాలి గారికి మనం చాలా రెస్పెక్ట్ ఇస్తాం. మన ఎండి గారికి ఎవరికి తెలుసో వాళ్ళకి తెలుసు, ఎవరికి తెలీదో ఇప్పుడు వచ్చారో వాళ్ళకి ముందుకి తెలిసిపోతుంది ఆ, గౌతమ్ బాలి గారు ఎలాగా అని చెప్పేసి. ఆ, నేను మంచిర్యాలకి ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫస్ట్ మీటింగ్లో I think two hundred fifty people ఏమో ఉన్నారు ఫస్ట్ మీటింగ్లో.
అరే మంచూరియా ఉందిరా.
స్లో స్లోలీ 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 ఎక్కువ మంది అయ్యారు, ఎక్కువ మంది అయ్యారు. ఇప్పుడు ఇంత పెద్ద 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 గ్యాదరింగ్ వచ్చింది. Thank you so much. See, ఈరోజు మీరు ట్రైనింగ్ అనుకోవద్దండి, ఇది ఇలాగ ట్రైనింగ్ ఇస్తాను నేను నేను అలా ట్రైనింగ్ ఏం లేదు. నేను నా కథ చెప్తాను, నా ప్రయాణం చెప్తాను. ఈ వెస్టీజ్లో ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఈ వెస్టీజ్ని ఎలా చేశాను, వెస్టీజ్ వచ్చిన తర్వాత నాకేమేమి దొరికింది లైఫ్లో, నా లైఫ్ ఎలా చేంజ్ అయింది, మీరు వెస్టీజ్ని ఎలా చూడాలి, మీరు ఈ బిజినెస్ని ఎలా చేయాలి, మీరు ఈ బిజినెస్ చేసి ఏమేమి సాధించవచ్చు, ఈ గురించి మాట్లాడతాను. రెడీ ఉన్నారా? సి, ఒకటే బిఫోర్ నేను స్టార్ట్ చేయడం ముందు ఎవ్రీ చేస్తాను, అప్పుడు మీరు నాకు రియాక్ట్ చేయాలి. ఏమైనా క్వశ్చన్ అడుగుతాను, క్వశ్చన్ అడిగితే మీరు నాకు తెల్ అవును కాదు నాకు తెలీదు ఏదైనా రియాక్ట్ అవ్వాలి. మీరు రియాక్ట్ అవుతే నేను ఏమనుకుంటానంటే నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది అనుకుంటాను. మీరు రియాక్ట్ అవ్వలేకపోతే నా మనసులో అనుకుంటాను, ఓ నేను చెప్పింది వీళ్ళకి అర్థ అర్థం అవ్వట్లేదు, వీళ్ళు ఊరినే కూర్చున్నారు అనుకుంటాను. సో మీరు రియాక్ట్ చేస్తారా? తెలుగు బాగాలేకపోతే, తెలుగు అర్థం అవ్వలేకపోతే చెప్పేసేయండి, బాబు నువ్వు తెలుగు అర్థం అవ్వట్లేదు, నువ్వు ట్రాన్స్లేటర్ పెట్టుకో అని చెప్పేసి. Then will do a translation. రెడీనా? ఓకే. సో ఇప్పుడు ఓకే, that's okay. ఇప్పుడు ఫస్ట్ నేను ఇప్పుడు నా స్టోరీది ఫార్మాట్ కొద్దిగా చేంజ్ చేస్తాను. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు ఎలాగా నేను నా స్టోరీ చెప్తానంటే, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఎలాగ ఈ బిజినెస్ చేశాను, నా ఫస్ట్ మీటింగ్ ఎలా జరిగింది, తర్వాత నా డబ్బు ఏమైంది బాబు. Next one and half hours కూర్చోండి, ఎందుకంటే you never know మన లైఫ్ ఎలా చేంజ్ అవుతుందండి. ఎందుకంటే నేను వన్ అండ్ హాఫ్ అవర్స్ ఆ రోజు ఒక రోజు నేను ఇక్కడ కూర్చున్నాను, ఎవరో లీడర్ వచ్చేసి మాట్లాడారు. అట్లా మాట్లాడేసి నేను నా లైఫ్ని చేంజ్ మారటానికి ట్రై చేశాను, మారింది. సో ఇక్కడ నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ అవర్స్ది ఏం జరుగుతుంది నాకు తెలియదు, ఎందుకంటే నేను ఫ్యూచర్ చూడలేదు. బట్ డెఫినెట్లీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే పా ఎన్ని మీటింగ్ చేశానో ఇప్పుడు వాళ్ళందరూ వచ్చేసి నేను వన్ ల్యాక్ తీసుకుంటున్నాను, టూ ల్యాక్స్ తీసుకుంటున్నాను, త్రీ ల్యాక్స్ తీసుకుంటున్నాను అని చెప్తారు.
ఎక్కడ అంటే ఆ రోజు నేను మీట్ మీటింగ్ ఇది అన్నాను. So you never know, life ఎక్కడ టర్న్ చేసుకుంటుంది అని మనకి ఎవరికి తెలియదు, ఏ రోజు తీసుకుంటుంది నాకు ఎవరికి తెలియదు. So that's why next one and half hours just listen. ఇప్పుడు నేను చెప్పాను కదా, నా ఫార్మాట్ కొద్దిగా చేంజ్ చేస్తున్నాను. నా నార్మల్ ఏమవుతుందంటే, నేను ఎలా ఎక్కడి నుంచి వచ్చాను, ఏ పరిస్థితిలో వచ్చాను, ఎందుకు వచ్చాను, నా పర్పస్ ఏంటి, ఈ బిజినెస్ ఎలాగ స్టార్ట్ చేశాను, ఫస్ట్ మీటింగ్ ఎలా జరిగింది, తర్వాత ఇన్కమ్ పెరగటానికి ఏం నేను చేశాను, ఇదన్నీ ఫస్ట్ చెప్పేసి నాకేం దొరికింది ఈ బిజినెస్లో అని చెప్తాను. ఈరోజు ఏం చేస్తానంటే ఫస్ట్ నాకేం దొరికింది అని చెప్తాను, తర్వాత అది ఎలా దొరికింది అని చెప్తాను. ఓకేనా? ఎందుకంటే ఏమైనా దొరికితే మీకు చెప్పాలి కదా ఎలాగే. ఫస్ట్ ఏం దొరికింది అని చెప్తాను, తర్వాత అది దొరకటానికి నేను ఏమేం చేశాను అని చెప్తాను. ఆ సేమ్ అది మీరు డూప్లికేట్ చేస్తే మీకు అదే దొరుకుతుంది, ఏది నాకు దొరికింది. ఓకే, ఫస్ట్ సి ఈ బిజినెస్లో నేను వచ్చిన ముందు నాకు కంపెనీ అన్ని కార్ ఇచ్చింది. ఫస్ట్ నేను ఈ బిజినెస్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ టు ఫోర్ ఇయర్స్ తర్వాత హోండా సిటీ కార్ కొన్నాను ఫస్ట్ టైం లైఫ్లో. నాదే కార్ అని చెప్పేసి ఫస్ట్ టైం వచ్చింది. లేకపోతే కంపెనీ కార్ అయితే నాకు కంపెనీ దగ్గర బయట తీసుకువెళ్ళటానికి, సిటీ నుంచి బయట తీసుకువెళ్ళటానికి కంపెనీ దగ్గర అడగాలి, ఫ్యామిలీని తీసుకువెళ్ళటానికి కంపెనీ దగ్గర అడగాలి, ఇన్ఫామ్ చేయాలి వాళ్ళకి. అడగాలి కాదు, ఇన్ఫామ్ చేయాలి, నేను ఇలా కార్ బయట తీసుకెళ్తున్నాను అని. ఫస్ట్ టైం లైఫ్లో నేనే ఒక కార్ పర్చేస్ చేశాను. That was that time it was like twelve thirteen lakhs, Honda City కొత్తది. Next then I bought Audi తీసుకున్నాను తర్వాత. ఇది హోండా సిటీ తర్వాత టూ ఇయర్స్ తర్వాత I bought Audi Q five తీసుకున్నాను. That I paid sixty five lakhs ఇచ్చేసి తీసుకున్నాను. Then I bought M G. ఆ టైంలో ఎంజీ కొత్తగా వచ్చింది, three four years back M G కొత్తగా వచ్చింది, నచ్చింది. సో ఎంజీ తీసుకుందాం అని చెప్పేసి that time twenty three lakhs ఏముంది, ఆ కార్ తీసుకున్నాను. తర్వాత నేను ఆ ఎంజీ కొత్త మోడల్ వచ్చింది, కొత్త మోడల్ చూడటానికి బాగుంది అని అది తీసుకున్నాను. ఓకే, ఇదన్నీ vestige డబ్బు నుంచి తీసుకున్నాను. అందుకే చెప్తున్నాను నేను ఏమేమి సాధించానని మీ ముందు పెడుతున్నాను. ఆ ముందు ఈ కార్స్, ఈ ముందు ఢిల్లీలో ఒక ఇంటి తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ క్రోర్స్ది అపార్ట్మెంటు. తర్వాత సౌత్, నేను బేసికలీ కర్ణాటక అతను, మైసూర్ అతను. సో మైసూర్ ఎప్పుడూ అనుకుంటాను మైసూర్లో ఒక ఇంటి కావాలి, మైసూర్లో ఒక ఇంటి కావాలి అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ మైసూర్లో ఒక టూ ఇయర్స్ ముందు మైసూర్లో ఒక డూప్లెక్స్ ఫ్లాట్స్ కొన్నాను. అది కంప్లీట్ క్రోర్ రూపీస్. అది డ్రీమ్. అది ఆ డ్రీమ్ గురించి చెప్తాను నేను. ఆ డ్రీమ్ తర్వాత లాస్ట్ మంత్ ఒక లాస్ట్ మంత్ నేను two and half acres coconut farm తీసుకున్నాను. ఒక ఫామ్ హౌస్ ఉండాలి అని చెప్పేసి. అందరికీ ఒక ఆశ ఉంటుంది కదా, అలాగుండాలి ఇలాగుండాలి, అదన్నీ చేశాను. సో ఇప్పుడు నాకు టైం ఫ్రీడమ్ అని దొరికింది. టైం టైం ఫ్రీడమ్ అంటే నేను డిసైడ్ చేయొచ్చు నా టైం కూడా నేను ఏం చేయాలి అని చెప్పేసి. నేను జాబ్ చేయనప్పుడు నేను డిసైడ్ చేయటానికి అవదు, నా టైం కూడా ఏం చేయాలి అని చెప్పేసి ఎవరు డిసైడ్ చేస్తాడు? నా బాస్ చేస్తాడు. ఇప్పుడు నేను డిసైడ్ చేయొచ్చు. ఇప్పుడు నేను డిసైడ్ చేస్తూ నెక్స్ట్ సిక్స్ మంత్స్ నేను పని చేయను అని చెప్పేసి డిసైడ్ చేయొచ్చు. ఆ కంట్రోల్ నా చేతిలో వచ్చింది. ఇప్పుడు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దొరికింది. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే నేను ఎంత పని చేస్తే అంత డబ్బు, నేను ఎక్కువ పని చేస్తే ఎక్కువ డబ్బు, తక్కువ పని చేస్తే తక్కువ డబ్బు. నేను డిసైడ్ చేయొచ్చు నాకు ఎంత పని డబ్బు కావాలి అని చెప్పేసి. ఎందుకంటే జాబ్లో ఏదైనా పనిలో మనం డిసైడ్ చేయటానికే అవ్వదు, వేరే ఎవరో చెప్పి డిసైడ్ చేస్తారు ఇతనికి ఎంత డబ్బు ఇవ్వాలి అని చెప్పేసి. ఇప్పుడు ఈరోజు vestige చేసేసి ఈ పొజిషన్లో నేను డిసైడ్ చేసుకోవచ్చు, నాకు ట్వంటీ ల్యాక్స్ కావాలా, twenty five lakhs per month కావాలా, forty five lakhs per month కావాలా, ఫిఫ్టీ ల్యాక్స్ పర్ మంత్ కావాలా. నా అప్లైన్ నా ఎవరు నా నన్ను ఈ ఇంట్రొడ్యూస్ చేశారో బిజినెస్కి, ఎవరు ఈ బిజినెస్ని నాకు నేర్పించారో అతను one crore sixty five lakhs per month సంపాదిస్తున్నాడు. ఎందుకంటే అతను డిసైడ్ చేశాడు నాకు one crore sixty five lakhs కావాలి అని చెప్పేసి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎర్న్ చేయనప్పుడు ఒకరోజు అతను కూర్చొని యోచన చేస్తున్నాడు. నేను అడిగాను, ఏం యోచన చేస్తున్నావు అంటే, సుబ్బయ్య వన్ క్రోర్ సంపాదించాలి, అది యోచన చేస్తున్నాను ఎలాగని. అతని చేతిలో ఉంది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ టు వన్లోకి వెళ్ళటము అతని చేతిలో ఉంది. జాబ్లో ఉంటే మన చేతిలో ఏం లేదు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఉంటే ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ ఇస్తే చాలా పెద్దది ఇయర్లీ, కరెక్టేనా? టెన్ పర్సెంట్ ఇస్తే ఓ హ్యాపీ, టెన్ పర్సెంట్ ఎక్కువ అయింది అని. ఇక్కడ వీళ్ళు hundred percent, hundred fifty percent, two hundred percent ఎక్కువ చేస్తారు. మన చేతిలో ఉంటుంది బిజినెస్లో. నిన్న మన మన హైదరాబాద్లో there one student జ్యోతి అని చెప్పేసి, షీ ఆ జ్యోతి టూ ల్యాక్ రూపీస్ సంపాదిస్తుంది, two lakh thirty five thousand rupees ఏమో సంపాదిస్తుంది. ఎంఎస్ఆర్ గారు అడిగారు నెక్స్ట్ ఎంత కావాలి అని. ఎంత కావాలంటే ఫైవ్ ల్యాక్స్ కావాలి అంటుంది. ఎందుకంటే ఆ కంట్రోలు జ్యోతి చేతిలో ఉంది. Two and half lakhs to five lakhs తీసుకెళ్ళటానికి control జ్యోతి చేతిలో ఉంది. వేరే ఎవరు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయరు, బాస్ లేరు, ఎవరు లేరు. నేను ఎంత చేస్తానో అంత డబ్బు సంపాదించవచ్చు. సో this is how నేను టైం ఫ్రీడమ్ దొరికింది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దొరికింది, అన్ని బిజినెస్ది కంట్రోల్స్ నా చేతిలో ఉంది. ఇప్పుడు నేను నేను ఈ బిజినెస్కి మూడు కారణం నుంచి వచ్చాను. ఒక మెయిన్ కారణం ఏమంటే, జాబ్ చేయనప్పుడు ఎప్పుడు ఆ కథ నేను చెప్తాను. త్రీ పర్పస్ ఈ బిజినెస్ నేను ఎందుకు వచ్చానంటే, నేను ఆ రోజు డబ్బు లేదు అని రాలేదు, నా దగ్గర డబ్బు లేదు నేను డబ్బు సంపాదించాలి అని చెప్పేసి రాలేదు. ఆ రోజు నా దగ్గర మంచి డబ్బు ఉంది. Every month one and half lakh rupees salary వస్తుంది నాకు. కంపెనీ కారు ఉంది.